Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాచలంలో దారుణం, అర్ధరాత్రి హోటల్ ధ్వంసం, పదిహేను లక్షల రూపాయల ఆస్తి నష్టం, నిరసన తెలుపుతున్న బాధితులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో దారుణం చోటు చేసుకుంది. స్థలం యజమాని, హోటల్ ఓనర్స్ మధ్య అగ్రిమెంట్ విషయంలో మాటలు నడుస్తుండగా శుక్రవారం రాత్రి హోటల్ బంద్ చేసి ఇంటికి వెళ్లిన తర్వాత సుమారు యాభై మందికి పైగా వచ్చి తాళాలు బద్దలు కొట్టి హోటల్ ఫర్నిచర్ ధ్వంసం చేసినట్లు హోటల్ ఓనర్స్ కొండారెడ్డి, రమ్యశ్రీ తెలిపారు. సుమారు పదిహేను లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లిందని, మాకు న్యాయం చేయాలంటూ హోటల్ ముందు నిరసనకు దిగారు. వీరికి భద్రాచలం హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు కృష్ణారెడ్డి, వాసు, మధువన్ రెడ్డి తదితరులు మద్దతు తెలియజేశారు. న్యాయం జరిగే వరకు భద్రాచలం పట్టణంలోని హోటల్స్ బంద్కు పిలుపునిచ్చారు.
చేసిండ్రంటే చంపలేక చేసినా నీ పని చంపలేక పని చేస్తున్నా అంట. ఏడు ఏడు లేక ఏం చేస్తాం మేము? మేము మందు తెచ్చుకొని ఏడు చేస్తాం. ఎవరు చేస్తారు చేయండి, మేము ఏడే చేస్తాం. అది ఎందుకు మేము బతికేస్తున్నాము? మేము బతికేస్తున్నాము అంట ఈ పని చేసి.
లాగేసి ఉంటే.
మమ్మల్ని అన్యాయం చేసిండ్రు. మేము ఏం తప్పు చేసినాం? ఏం దాగం చేసిన ఎవరికి? ఆ, ఏం తప్పు చేసిన మాట? కట్టేసుకొని నాకు ఈ పని చేస్తారా? ఇదే మొగతనం, ఇదేనంటయ్యా న్యాయము కాదా? ఇదేనంటయ్యా న్యాయము అంట. కట్టేసుకొని బాగా పని చేస్తారా? ఏ తప్పు చేసిన నాయన మేము? ఏ తప్పు చేసిన అనుకోదు కాదు నాయన. చంపలేకి పని చేసిండ్రా? చంపలేకి పని చేసిండ్రా అంట.